ఎంత ఆశ్చర్యంగా ఉంది! తల్లి యొక్క గర్భంలో ఆ చిన్నదైనటువంటి జీవకణం తల్లి యొక్క గర్భంలో నీళ్లలో ఉందా? అందుకనే తల్లి మేడమెట్లెక్కినా, గబగబా నడిచినా, ఇంకేది చేసినా ఆ లోపల ఉండేటటువంటి జీవ కణంలో ఉండే ఏ పిండమైతే ఉందో అది ఏ విధమైనటువంటి ప్రమాదానికి గురి కాకుండా ఉందంటే జలం ఎంత గొప్పది. ఆ తల్లి గర్భాశయం నుండి అలా ఒకసారి యువతలకి రావాలి అని అనుకున్నట్లయితే ఈ జీవకణం ఉమ్మనీరంటారే, అక్కడ కూడా జలం ద్వారానే బయటకు వచ్చిందా? వచ్చినటువంటి ఆ శిశువు ఏదైతే ఉందో దానికి తల్లి యొక్క పాలలో ఉన్నటువంటి ఏ నీరైతే ఉంటుందో దాని ద్వారానే జీవనం సాగుతుందా? ఆ తర్వాత కొంత వయసు వచ్చిన తర్వాత అన్న ప్ర అశనము అని చేస్తారే, ఆ అన్నం ఏ బియ్యం నుండి వస్తుందో ఆ బియ్యం భూమిలో నుండి ధాన్య రూపంగా వచ్చి అక్కడి నుండి రావాలి అంటే పొలానికి ఆ నీరే అవసరమైందా? ఆ శిశువుకి కూడా ఓ కొంత వయసు వచ్చిన తర్వాత అన్న ప్ర అశనము అనే కార్యక్రమాన్ని చేయాలంటే అన్నం ముట్టించడం అంటారు. ఆ కార్యక్రమాన్ని చేయాలంటే ఆ అన్నానికి సంబంధించిన ధాన్యం బాగా నీళ్లతో నిండిన పొలం నుండే వస్తుందా? ఆ ధాన్యం నుండి వచ్చేటటువంటి ఏ బియ్యపు గింజ ఉందో అది అన్నపు మెతుకుగా మారాలంటే నీటితోనే వండాల్సి వస్తుందా? ఆ వండగా వచ్చిన అన్నపు మెతుకుని చిన్నగా చేసి దాన్ని కంఠంలోనికి ఆ శిశువుకి పెడితే ఆ కంఠంలో ఉండే జలం ద్వారానే లోనికి వెళుతుందా? ఆ వెళ్ళినటువంటి ఆ అన్నపు కణం, అన్నపు మెతుకు మొత్తం జీర్ణయంత్ర క్రియలు అన్నిటిలోనూ వెళ్ళి ఆ తరువాత చక్కగా జీర్ణమవుతుందా ఈ జలం కారణంగానే? ఆ జలమే కానీ లేకపోయినట్లయితే ఈ కంఠంలో ఉన్నటువంటి ఆ అన్నపు మెతుకు ఇలా క్రిందికి దిగడం, ఉండేటటువంటి అన్ని ప్రేవుల్లోనికి అలా తిరుగుతూ తిరుగుతూ వెళ్ళడం సాధ్యం కాదు కదా. కాబట్టి జలం ఎంత గొప్పది అని ఆలోచించి ఆ జలానికి ఉన్నటువంటి శక్తిని బాగా పెద్దది చేసి ఆ జల శక్తిని మొత్తం ప్రపంచంలో ఉండే అందరికీ కూడా తెలియచేయాలి అని ఆలోచించాడు.
ఆలోచన చేస్తూ ఉంటే విశేషమైనటువంటి విశేషాలు గోచరిస్తాయి. అప్పుడు ఆలోచించాడు, ఇంత గొప్పవైనటువంటి నీళ్లు ఎక్కడ దొరుకుతాయి నాకు అని. వెంటనే ఒకటి గుర్తొచ్చింది విశేషం ఆయనకి. ఒకప్పుడు బలిచక్రవర్తి బ్రహ్మాండమైనటువంటి విశ్వజిత్ యాగాన్ని చేశాడు. అంటే ప్రపంచాన్ని అంతటి జయించాలి అనే అభిప్రాయంతో అద్భుతమైన యాగాన్ని చేశాడు. అందరూ దేవతల్ని పిలిచాడు. ఆ దేవతలతో పాటు శ్రీ మహావిష్ణువుని కూడా పిలిచాడు. ఆ మహావిష్ణువు ఈ బలిచక్రవర్తి వద్దకి వామన రూపంలో వచ్చాడు. పురాణం ఎంత గొప్పదో చూడండి. తృణాదపి లఘుస్థూల స్థూలాదపి చయాచక. అన్నిటిలోకి తేలికైంది గడ్డిట, ఎండుగడ్డి. ఆ ఎండుగడ్డి కంటే కూడా ఇంకా తేలికైంది ఏమిటి అని అడిగితే దూది అన్నారు. ఆ దూది కంటే తేలికైంది ఇంకేదైనా ఉందా అంటే నాకు ఏదైనా ఇవ్వవు అని ఇలా చేజాస్తాడే ఆ యాచకుడు అన్నిటికంటే అల్పుడు, అందరికంటే అల్పుడు అని చెప్పారు. అంతటి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి వక్షస్థలం మీద నిరంతరం తన వద్దే ఉండేటటువంటి ఆమె ఉంటూ ఉంటే దేవతలందరికీ ఇబ్బంది లేకుండా చెయ్యాలని, వాళ్ళ వాళ్ళని వాళ్ళ వాళ్ళ లోకాలలో నివాస స్థానాల్లో ఉంచాలని ఆలోచించిన శ్రీహరి బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి యాచన కదా చెయ్యబోయేదని చేత పొట్టివాడు అయ్యాడు ఆయన. అంటే అంతగా తన బ్రహ్మాండమైన వ్యక్తిత్వాన్ని తగ్గించుకున్నాడు. అలా వామన రూపంలో వెళ్ళినటువంటి శ్రీ మహావిష్ణువుకి బలిచక్రవర్తి తప్పక నీకు నువ్వు అడిగిన మూడడుగుల్ని దానం చేస్తాననగానే బ్రహ్మాండమైనటువంటి త్రివిక్రమ అవతారాన్ని ఎత్తాడు. రెండు అడుగుల్ని, ఒకటి భూలోకాన్ని ఒకటి ఆకాశాన్ని ఆక్రమించిన తర్వాత మూడవ అడుగుని ఎక్కడ వెయ్యను అని అడిగితే నా శిరస్సు మీద పెట్టవయ్యా అన్నాడు బలిచక్రవర్తి. ఆ శిరస్సు మీద పెట్టినప్పుడు బ్రహ్మగారు స్వయంగా ఆ విష్ణు పాదం నుంచి వచ్చినటువంటి ఆ గంగా జలంతో బ్రహ్మాండంగా ఆయన పాదాన్ని కడిగాడు. బ్రహ్మ కడిగిన పాదము. ఆ తర్వాత బలిచక్రవర్తి స్వయంగా తన భార్య అయినటువంటి వింధ్యావళిని పిలిచి, ఎంతటి అదృష్టవంతులం మనం, ఆ విష్ణు పాదాలని ఆయన పాదం నుండి వచ్చినటువంటి గంగాజలంతోనే కడుగుదామని కడిగి తల మీద చల్లుకున్నాడు. కానీ బ్రహ్మ తెలివితేటలైన పని చేశాడు. ఆ కడిగినటువంటి జలాన్ని పెద్దదైనటువంటి కమండలంలో అలా నిల్వ చేశాడు. అది గుర్తొచ్చింది పుష్కరుడికి.
బ్రహ్మాండమైన విష్ణువు యొక్క పాదం నుండి పుట్టినటువంటి గంగా జలం బ్రహ్మ దగ్గర కమండలు రూపంలో ఉండిపోయింది కాబట్టి, అంటే కమండలులో ఉండిపోయింది కాబట్టి ఆ జలంలోనికి నేను ప్రవేశించినట్టయితే ప్రపంచంలో అందరికీ కూడా జలానికి ఉండే శక్తిని నిరూపించగలిగిన వాడిని అవుతాను. జలంలో ఏ ఏ గొప్పతనాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రపంచంలో దానిలో స్నానం చేసిన అందరికీ కూడా ఇప్పించగలుగుతాను అని అనుకున్నాడు.